Welcome to G T five news. ఈనాటి వార్తలకు స్వాగతం. మహబూబాబాద్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కృత్రిమ కాళ్లు అమర్చే భారీ సేవా కార్యక్రమం ఏర్పాటవుతోంది. ఈ సందర్భంగా స్థానిక వికాస్ కాలేజీలో జరిగిన విలేకరుల సమావేశంలో అధ్యక్షులు వేమిశెట్టి కిషోర్ కుమార్, ట్రెజరర్ శాంతన్ రామరాజు, సంస్థ వ్యవస్థాపకులు మాలె నాగేశ్వరరావు, వద్దుల సురేందర్ రెడ్డి మాట్లాడారు. ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం వికాస్ కాలేజీ ప్రాంగణంలో అర్హులైన వికలాంగులకు కాలి కొలతలు తీసుకునే ముందస్తు కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. డెబ్బై సంవత్సరాలలోపు ప్రమాదవశాత్తు కాలు కోల్పోయిన వారు అర్హులని స్పష్టం చేశారు. అదేవిధంగా ప్రమాదం జరిగి కనీసం ఆరు నెలలు పూర్తయిన కేసులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. కాలి కొలతలు తీసుకున్న అనంతరం పది రోజుల వ్యవధిలోనే కృత్రిమ కాళ్లు అమర్చే మెగా క్యాంపు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సేవా కార్యక్రమం అమెరికాలోని ఏకం ఫౌండేషన్ సహకారంతో ఖమ్మం రోటరీ క్లబ్ ద్వారా మహబూబాబాద్ రోటరీ క్లబ్ నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
వాళ్ళు సొంత కాలు పెట్టుకోలేక, ప్రభుత్వం నుంచి ఆర్థిక వనరులు లేక మరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ సమస్యను మరి రోటరీ క్లబ్ నుండి మరి సమస్యను అధిగమించి ఒక మానవీయ కోణం లోపల వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో ఇలా మహబూబాబాద్ రోటరీ క్లబ్ ఇవాళ ఒక గొప్ప ముందడుగు వేస్తూ అమెరికాలో ఉన్నటువంటి ఏకమైనటువంటి ఒక స్వచ్ఛ సంస్థ వారి యొక్క సహాయ సహకారాలతోటి మానుకోటలో ఈ నెల ముప్పై తారీఖు నాడు ఒక మెగా క్యాంపు, అంటే ఎవరైతే కాలు కోల్పోయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మరి వాళ్ళకు కొలతలు తీసుకునే ఒక కార్యక్రమం ఉంటుంది.
కృత్రిమ కృత్రిమ కాదు.
కృత్రిమ కాళ్ళు, జైపూర్కి సంబంధించినటువంటి ఆ కృత్రిమ కాళ్ళు ఏర్పాటు జరుగుతుంది. ఆ ఏర్పాట్లో భాగంగా ఇవాళ మేము ప్రెస్ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ సమాజం లోపల ఉన్నటువంటి ఎవరైనా కూడా ప్రమాదాల్లో కాలు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి ఈ నెల ముప్పై తారీఖు నాడు ఇక్కడ ఒక శిబిరం జరుగుతూ ఉంది. ఈ శిబిరం ద్వారా మరి వాళ్ళ యొక్క కాళ్ళకు సంబంధించిన కొలతలు ఇట్లా తీసుకొని మళ్ళీ ఒకరోజు సమయం తీసుకొని మరి వాళ్ళ కాళ్ళకు అమర్చే ఒక గొప్ప కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ చేపట్టలో భాగంగా మా యొక్క మహబూబాబాద్ రోటరీ క్లబ్ అధ్యక్షుడైనటువంటి వేమిశెట్టి కిషోర్ కుమార్ గారు, వ్యవస్థాపకులు మాల నాగేశ్వరరావు గారు, పొద్దుల సుందరెడ్డి గారు, మరి సీనియర్ డిస్ట్రిక్ట్ రొటరీ అయినటువంటి బిక్ వెంకటేశ్వరరావు గారు, బొల్లాల రమేష్ గారు, మరి ముల్లంగి మోహన్ రెడ్డి గారు, అందరి సమక్షం లోపల మరి మేము అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు ఈ ఆత్మన్యూనతతో బతకడం కాదు, ఈ సమాజం లోపల మీరు కూడా తలెత్తుకొని బతికే విధంగా మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.